Welcome to Y R T V. కాంగ్రెస్లో గ్రేడ్ వార్ జరుగుతున్నది, మంత్రుల మధ్య గ్రేడ్ వార్ జరుగుతున్నది. హైకమాండ్ ఇచ్చిందంటూ ముఖ్యమంత్రి ఏబిసిడి గ్రేడ్లు ఇచ్చిండంట. పనితీరుపై ఇద్దరికి డి గ్రేడ్, మరొకరికి సి గ్రేడ్ కూడా వచ్చిందంట. ఈ గ్రేడు, ఈ సెక్షన్లు ఇవన్నీ స్కూళ్ళలో చదువుకున్నప్పుడు, కాలేజీలలో చదువుకున్నప్పుడు వింటాం కదా. వీళ్ళ పనితీరుపై కూడా A grade, B grade, C, D గ్రేడ్లు ఇచ్చిరంట. మీకేం గ్రేడ్ ఇచ్చిందంటూ ఎదురు ప్రశ్న. సీఎం గారికి కూడా ఏదో ఒక గ్రేడ్ ఇచ్చే ఉంటారు కదా, మరి అధిష్టానం నీకేం గ్రేడ్ ఇచ్చింది అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారు. సీఎం గ్రేడ్ను కూడా బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. మంత్రివర్గ సమావేశంలో మాటల యుద్ధం జరిగిందా? ముఖ్య నేత పైన సొంత వర్గం ఎమ్మెల్యేలకే నమ్మకం లేదని ఆయన మంత్రివర్గమే బాంబు పేల్చిందా? ఆయన ఏం నిర్ణయం తీసుకున్నా సంపూర్ణంగా మద్దతు తెలిపే ఎమ్మెల్యేల సంఖ్యాబలం రోజు రోజుకు తగ్గిపోతున్నదా? కాంగ్రెస్ పార్టీ అండలేకుంటే పన్నెండు మంది ఎమ్మెల్యేలు కూడా ముఖ్య నాయకుడి చేతిలో ఉండరా అంటే గాంధీ భవన్ వర్గాలు అవుననే అంటున్నాయి. ఇంకా చూసిరా, మొత్తం ఏది లేకుండా అయిపోతుందేమో, ఇంకా ఈ ప్రభుత్వం కూడా కుప్పకూలిపోతుందో ఏమోనన్న భయాందోళనలు అయితే మొదలైపోయినాయి జనాలలో. ఇటీవల కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రుల సమావేశం జరిగింది. మంత్రి సీతక్క మినహా మిగిలిన మంత్రివర్గం అంతా ఈ సమావేశానికి హాజరైంది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఎజెండాగా అత్యవసర సమావేశం ఏర్పాటు చేసిన సీఎం తీరా అక్కడికి వెళ్ళాక అధిష్టానం రూపొందించిన నివేదిక అంటూ కొన్ని ప్రతులను మంత్రుల ముందు పెట్టినట్లు విశ్వసనీయంగా తెలిసింది. దీన్ని అధిష్టానం ప్రగతి నివేదికగా పేర్కొన్నదని, ఇప్పటి వరకు ఆయా శాఖలలో ఇక మంత్రుల పనితీరు, ప్రజలతో మమేకమైన తీరు, అంతిమంగా వారి వలన పార్టీకి ఒనగూరిన లాభం, ఇక మీరు ఏం మీ వల్ల ఏం ఒరిగిందని చెప్పేసి, మీ లాభం ఎంత, మీరు చేసినది ఎంత పార్టీకి అని చెప్పేసి, జరిగిన నష్టం తదితర అంశాలను పరిగణలోకి తీసుకొని ఏ బి సి డి గ్రేడ్లు ఇచ్చినట్టు మంత్రులకు సీఎం వివరించినట్టు తెలిసింది. ఉత్తర తెలంగాణకు చెందిన ఒక మంత్రికి, దక్షిణ తెలంగాణకు చెందిన మరో మంత్రికి డి గ్రేడ్లు, పేర్లు మాత్రం బయట పెట్టలేదు. దక్షిణ తెలంగాణ జిల్లాకే చెందిన మరో మంత్రికి సి గ్రేడ్ వచ్చిందని ఫలితాలను మంత్రుల ముందు పెట్టినట్టు సమాచారం. ఇక సీఎంకు కొంత సమీపంగా ఉండే ఇద్దరు మంత్రులకు మినహా మిగిలిన మంత్రివర్గమంతా బి సి డి గ్రేడ్లలోనే ఉన్నట్టు తెలిసింది. ఇది ప్రజలు చెప్తున్నది కాదు, మీకు బి గ్రేడా, సి గ్రేడా, డి గ్రేడా అని చెప్పేసి ప్రజలు ప్రజలు చెప్పట్లేదు, వాళ్ళ హైకమాండే చెప్తున్నది. కాంగ్రెస్ పాలన మీద కాంగ్రెస్ అధిష్టానమే పైనుంచి ఇగో మీ పనితీరు ఇట్లున్నది, కాస్త మార్చుకోండి అని చెప్పేసి అంటున్నది. ఇక వాళ్ళల్లోనే వాళ్ళకి ఇంత వ్యతిరేకత ఉన్నదంటే ప్రజలల్లో ఇంకా ఎంత వ్యతిరేకత ఉంటుంది చూసారా, వాళ్ళకి ఎట్లాంటి గ్రేడ్లు ఇస్తున్నారు. ఇక గ్రేడింగ్లపై మంత్రులు ఒక్కసారిగా భగ్గుమన్నట్టు విశ్వసనీయంగా తెలిసింది. సి గ్రేడ్ వచ్చిన దక్షిణ తెలంగాణ జిల్లాకు చెందిన మంత్రిని సీఎంను మంత్రిని సీఎంను లక్ష్యంగా చేసుకుని తీవ్రమైన వ్యాఖ్యలు చేసినట్టు తెలిసింది. కాగా అధిష్టానం మంత్రులకు మాత్రమే గ్రేడింగ్ ఇచ్చిందా, మీకు ఇవ్వలేదా అని మంత్రులు నిలదీసినట్టు సమాచారం. మరి ఇంతమందిని ఒక గుంపును మెయింటైన్ చేస్తున్నప్పుడు ఆ లీడర్కి కూడా ఒక గ్రేడ్ రావాలి కదా కంపల్సరీ. మరి ఆయనకు కూడా ఏమన్నా గ్రేడ్ ఇచ్చిరా అని చెప్పేసి వాళ్ళ స్టూడెంట్స్ అంతా అడుగుతున్నారు. ఇంకా మీకు ఇవ్వలేదా అని చెప్పేసి మంత్రులు అయితే నిలదీసినట్ట నిలదీసినంట. రోజు రోజుకు ఎమ్మెల్యేల మద్దతు తగ్గుతున్న మీకు అధిష్టానం ఎలాంటి గ్రేడ్ ఇచ్చిందని వ్యంగ్యాస్త్రం సంధించినట్టు తెలిసింది. నిజమే, ఇంకా ఒక్కొక్క ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు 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 చేతులకెళ్ళి జారిపోతూనే ఉన్నారు. ఇక అట్లాంటి ఆయనకు మరి ఎట్లాంటి గ్రేడ్ ఇచ్చిందని చెప్పేసి వాళ్ళ వాళ్ళలే వాళ్ళే కొట్టుకొని చచ్చిపోతున్నారు. ఇక మొదట్లో మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సంపూర్ణంగా మద్దతు ఇచ్చే పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల సంఖ్య ఇప్పుడు పదిహేనుకు పడిపోయిందని అంటున్నారని, అధిష్టానం మీ పనితనం కూడా పరిగణలోకి తీసుకొని ఉంటుంది కదా, మీ రిపోర్టు కూడా ఇక్కడ పెట్టండి అని చెప్పి గట్టిగా నిలదీస్తున్నట్టు సమాచారము. ఇక అంతకుముందు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఓట్లేసేటోళ్ళు ఈయన ఏం చెప్పినా కానీ సంపూర్ణంగా, ఇక అది పదిహేనుకు పడిపోయిందంటే నలుగురు జంప్. ఇంకా ఇట్లా మీ పనితనం కూడా పడిపోయింది కదా, మరి మీకు కూడా ఏదో ఒకటి ఇచ్చే ఉంటారు కదా, మీ రిపోర్ట్ కార్డు కూడా బయట పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళ రిపోర్ట్ కార్డులు వచ్చినాయి, బి గ్రేడ్లు, సి గ్రేడ్లు, డి గ్రేడ్లు వచ్చినాయి. ముఖ్యమంత్రికి దగ్గరగా ఉన్న ఒక ఇద్దరు మంత్రులకు మాత్రం రాలేదంట. మరి ముఖ్యమంత్రి గారికి ఎట్లాంటి గ్రేడ్ వచ్చిందో ఆయన రిపోర్ట్ కార్డు కూడా బయట పెట్టాలని చెప్పేసి నిలదీస్తున్నారంట. సదరు మంత్రి వ్యాఖ్యలకు మద్దతుగా మిగిలిన మంత్రులు గ్రేడింగ్పై గట్టిగానే ప్రశ్నించినట్టు తెలిసింది. ఏ పథకం చక్కగా అమలు చేశామని ప్రజలకు చెప్పుకుంటూ తిరగాలని మంత్రులు ఎదురు తిరిగినట్టు తెలిసింది. నిజంగా ఎన్ని పథకాలు తీసుకొచ్చారో అంతా కూడా డొల్ల, అన్ని డొల్ల పథకాలు తీసుకొచ్చి ఏ పథకం కూడా సరిగ్గా అమలు చేయకుండా ఏది తీసుకున్నా కూడా ఈరోజు ఈరోజు నిన్ననే మహిబాద్ జిల్లాలో ఒక ఆవిడ వెళ్ళి ఇందిరమ్మ ఇల్లు అడిగితే కర్రెముఖందాన నీకు ఇల్లు ఇస్తానని నేను అని చెప్పేసి లక్ష రూపాయలు ఇస్తే ఈ, లేకపోతే లేదు అని చెప్పేసి అంటున్నారంటే ఎక్కడ రాజకీయాలు అక్కడ జరుగుతున్నాయి. మీలోనే మీకు కొట్లాడుకొని చచ్చిపోతున్నారు. ఏది వచ్చింది, ఏ పథకము ఏ పథకము జనాల దగ్గరికి వెళ్ళింది అసలు? మధ్యలో మీ కాంగ్రెస్ కార్యకర్తలు ఆపేసి మాకెవరు ఓట్లు వేసిరో మేము వాళ్ళకే ఇస్తామని చెప్పి పేర్లు వచ్చినా కూడా పేర్లు వచ్చిన పేదోళ్ళ పేర్లు కూడా తీసేసి ఇందిరమ్మ ఇళ్ళల్లో ఈ విధంగా అట్లా ఎక్కడికక్కడ పథకాలను ఆపేస్తున్నారు. మీకు తెలీదు అంతా ఎలా ఉందంటే ఇట్లా లూజ్ లూజ్గా ఉంది, ఇట్లా కొట్టినారంటే ఒకటేసారి మొత్తం కింద పడిపోతుంది. అంత డొల్లగా ఉన్నది ప్రభుత్వ పాలన పైన నుంచి కింద దాకా చూసుకుంటే, కార్యకర్తల దగ్గర నుంచి మంత్రివర్గం దాకా అంతా వాళ్ళ స్వలాభాల కోసం ఈ విధంగా ఉన్నారు. ఇక మనం ఇచ్చిన ఎన్నికల హామీలో భాగంగా యువత కోసం పథకం తీసుకొస్తే దాన్ని కనీసం పట్టించుకునే పరిస్థితి లేదని మంత్రి ఒకరు నిలదీసినట్టు తెలిసింది. యువతకు ఉపాధి చూపించకుండా స్థానిక ఎన్నికలకు ఎలా వెళ్ళగలమని నిలదీసినట్టు సమాచారం. ఇక స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఇంక ఇప్పుడు బయటపడుతుంది అసలు వీళ్ళు ఎంత పని చేసిరు, ఏం పని చేసిరు, ఎవరు ఎంత నొక్కిరు, ఎవరు ఎంత గక్కిరు అనేది మొత్తం ఇప్పుడు బయటపడుతుంది. ఇక డి గ్రేడ్ వచ్చిన మంత్రి ఆ సభలోనే కన్నీళ్లు పెట్టినట్టు తెలుస్తున్నది. ఈ పదిహేడు నెలల కాలంలో ఈ పదిహేడు నెలల కాలం నుంచి తనను సుఖంగా ఉండనీయలేదని ఏదో ఒక ఆరోపణతో తనను పల్చ చేస్తున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది.
ఇక ఆయననైతే వచ్చిన దగ్గర నుంచి ఏడిపే. ఆయన ఏ ఏ టైంలో ఎమ్మెల్యే అయిండో ఇంక అప్పటి నుంచి పదవి ఎప్పటి నుంచి చేపట్టిండో ఇంక అప్పటి నుంచి ఆరోపణలే ఉన్నాయంటే ఎవరో ఆయన ఆయన పేరైతే బయటికి రావాల్సి ఉన్నది. ధాన్యం కొనుగోలు పక్కన పెట్టి అందాల పోటీలకు నిధుల, అరకొర రుణమాఫీ, ఆగిన రైతు భరోసా, పెట్టుబడి సాయం, ఎక్కడి ధాన్యం అక్కడే, మళ్ళీ ఎరువుల కొరత, విత్తనాల కొరత, ఇలా ప్రతి అంశంలోనూ రైతులు మళ్ళీ గోసపడుతున్నారు. దీనికి మనమే కారణం అనే అభిప్రాయంతో రైతులు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో జనం వద్దకు పోయి ఏం చెప్పమంటారు? నిజంగా ఇట్లా పోతే మాత్రం కొడతారు. ఎందుకంటే ఇప్పుడు ఇది పంటలేసే టైం కాబట్టి మీరు ఇప్పుడు వెళ్ళి మాకు ఓటు కావాలంటే మీరు ఏం చేసిర్రు ముందు అని చెప్పేసి అడుగుతారు. మీరు ఏ పథకం కూడా కరెక్ట్గా అమలు చేయకుండా, సరే ప్రతి పథకము చాలా బాగానే ఉంది, ఓటర్ ఫ్రెండ్లీ పథకాలే ఉన్నాయి అన్నీ. ఇట్లా ఈ ఈ పథకం విన్నామంటే ఓటేసేసా ఇక ఓటేసేద్దాం అన్నట్టు ఫిక్స్ అయ్యే పథకాలే ఉన్నాయి. కానీ అవి అమలు చేయాలి కదా. మరి ఫస్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు, మధ్యలో ఎమ్మెల్సీ ఎలక్షన్లు. ఏమని సమా ఏమని సమాధానం చెప్తారు మీరు? ఎన్ని ఎన్ని హామీలు ఇచ్చిర్రు? ఒక్క హామీ అయినా కానీ సరి సరిగ్గా అసలు మీరు చేసిరా? ఇక దీనికి మనమే కారణమనే అభిప్రాయంతో రైతులు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో జన జనం వద్దకి పోయి ఏం చెప్పమంటారు అని చెప్పేసి ఒక సీనియర్ మంత్రి నిలదీసినట్టు తెలుస్తుంది. రైతు భరోసా పథకాన్ని మూడెకరాలకు మూడెకరాల వరకు ఇచ్చి పథకాన్ని అర్ధాంతరంగా నిలిపివేశామని, ఈ పథకం కింద యాసంగి సీజన్కి తొమ్మిది వేల మూడు వందల కోట్లు ఇవ్వాల్సి ఉండగా ఐదు వేల కోట్ల రూపాయలు కూడా పంచలేకపోయామని సదరు మంత్రి ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలిసింది. ఇంక ఏం చేస్తున్నట్టు? ఏది ఒక్క పథకం కూడా ఇది కంప్లీట్గా చేశాము అనే పథకం లేదు మీ దగ్గర. ఇక రైతు బీమా, విత్తనాలకు సంబంధించి ఆర్థిక శాఖ నుంచి నిధులు విడుదల కాలేదని లెక్కలు చెప్పినట్టు సమాచారం. రైతు పథకాలకు నిధులు ఇవ్వడం లేదని చెప్పి సీఎం గట్టిగా నిలదీసినట్టు తెలిసింది. రైతు పథకాలు సరిగా చేయలేదు, ఇక నిరుద్యోగుల సమస్యను కరెక్ట్గా క్లియర్ చేయలేదు. మీరు ఫ్రీ బస్సులు అంటారా, ఇక అది కూడా ఎట్లున్నదో మీకే తెలుసు. ఇక అది బస్ ఛార్జీలు పెంచేసి, బస్ పాస్ ఛార్జీలు పెంచేసి చిరుద్యోగుల మీద, ఇంకా నిరుద్యోగుల మీద, ఇంకా స్టూడెంట్స్ మీద ఇంత పెద్ద గుదిబండనేసేసారు మీరు. ఇంకా ఆ తర్వాత మెరుగైన ఫలితాలు సాధించమని మంత్రులను ఆయా శాఖల నుంచి తప్పించి వారికి వేరే శాఖలు కేటాయించే అవకాశం ఉన్నదని చెప్పి సీఎం రేవంత్ తేల్చి చెప్పినట్టు తెలిసింది. స్థానిక ఎన్నికల్లో వందకు వంద శాతం ఫలితాలు సాధించిన వారికి శాఖల పునర్వ్యవస్థీకరణలో ప్రాముఖ్యత ఉంటుందని అధిష్టానం చెప్పమన్నట్టుగా సీఎం ముక్తాయింపు ఇచ్చినట్టు తెలిసింది. ఇక మీరు ఈ శాఖలలో ఉంటే మీరు సరిగ్గా చేయలేరు, మిమ్మల్ని ఈ శాఖ నుంచి ఇంకో శాఖకు పడేస్తున్నామని చెప్పి, అంటే ఈ క్లాస్లో కూర్చుంటే మీరు చదవట్లేరు, ఇంకో క్లాస్కి పడేస్తాం, ఈ సారు ఉంటే మీరు చదవట్లేరు, ఇంకో సార్ని పెడతాం అన్నట్టు ఏదో బుజ్జగింపు చర్యలు జరుగుతున్నాయి. వాళ్ళని వాళ్ళు సెట్ చేసుకోవడమే అవుతున్నది. సంవత్సరం దాటింది కాంగ్రెస్ పాలన చేపట్టి, సంవత్సరం దాటినా కూడా ఇప్పటికీ ఎందుకు ఇంకా మీరు సెట్ అయ్యే దాంట్లోనే ఉన్నారు? ఇంకా మీలో మీకే కొట్లాటలు ఉన్నాయి. ఇంకా మీరు మీ ప్రభుత్వాన్ని సరిగ్గా చేసుకోవడంలోనే, ఇంకా దాన్ని సరి చేసుకోవడంలోనే ఉన్నారు. కానీ ప్రజలను ఇంకె ఇంకెప్పుడు పట్టించుకుంటారు? పథకాల మీద దృష్టి ఎప్పుడు పెడతారు? నిరుద్యోగుల పథకాలు అలానే ఉన్నాయి, రైతుల పథకాలు అలానే ఉన్నాయి, మీరు ఇచ్చిన హామీలు అలానే ఉన్నాయి. కొత్త కొత్త హామీలు ఇస్తున్నారు, పాత పథకాలను మర్చిపోయి కొత్త హామీలు ఇస్తున్నారు. ఎలక్షన్లు వస్తున్నాయి, ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి. వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు? రైతులకు ఏం సమాధానం చెప్తారు? ఇక నిరుద్యోగులకు ఏం సమాధానం చెప్తారో మనం చూడాల్సి ఉన్నది.